నిన్న జరిగిన వెన్నుపోటు కార్యక్రమానికి మాకు సపోర్టుగా ఉండిన మీ అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా మొన్న కావలి శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అని కళ్యాణ మండపంలో పెట్టడం జరిగింది. దానికి సంబంధించి కావలిలో ఉన్న మేధావులని, ప్రజా సంఘాలని, ఇతర పార్టీలని, అదేవిధంగా వాళ్ళ పార్టీకి సంబంధించిన నాయకుని కావలి నియోజకవర్గ ప్రజలని ఆహ్వానించడం జరిగింది. చాలా సంతోషం. పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అంటే చాలా బాగుంటుంది అనుకుని అందరూ పోయారు. కాకపోతే ఈరోజు మేము
వెనక్కి రా.
దానికి వివరణ ఇవ్వాల్సిన ఆవశ్యకత మాకు కూడా ఉంది. కాకపోతే మాకంతా అంత టెక్నాలజీ చంద్రబాబు నాయుడు కాగా, మా కావలి MLA కృష్ణారెడ్డి కాగా అంత టెక్నాలజీ మా కాడ ప్రస్తుతానికి అయితే లేదు. ముందు ముందు ఏమైనా చూస్తాం, నేను పెట్టేది ఆ విధంగా హై టెక్నాలజీ స్టైలు ఇదంతా కూడా చూస్తాము. చాలామంది కూడా ప్రజా సంఘాలు వాళ్ళంతా కూడా పోయిన వారు ఏదో ఆయన చేసిన ఘనకార్యాలు, అభివృద్ధి కార్యాలు ఇవన్నీ కూడా కావలి ప్రజలకి ఏం చేసిందనేది చెప్తాడేమో అని పాపం ఆశగా, అదేవిధంగా ఆడపోయిన మేధావులు, ఇతర పార్టీ నాయకులు, ప్రజా సంఘాలు వాళ్ళంతా కూడా అట్లీస్ట్ స్టేజ్ మీదకి మమ్మల్ని పిలిచి మా సజెషన్స్ ఏ విధంగా చేస్తే కావలికి బాగుంటుంది అనేది కూడా అట్లీస్ట్ వాళ్ళని మాట్లాడిస్తారేమో అని కొద్దిగా ఆశతో చూస్తే, చంద్రబాబు నాయుడు గారు అయితే గతంలో ఇదే విధంగా నెల్లూరులో కూడా ఒకటి పెట్టారు. అట్లీస్ట్ అందరినీ పైకి స్టేజ్ మీదకి ఆహ్వానించి వారిని మాట్లాడమని అడిగి అవన్నీ చేశారు.
ఈరోజు చూస్తే అసలు చంద్రబాబు నాయుడు ఏముంది, పవన్ కళ్యాణ్ కూడా మించిపోయే విధంగా మన కాబోయే MLA స్టేజ్ మీద ఎవ్వరు లేకుండా, ఎవరు క్వశ్చన్స్ అడగకుండా ఆయన చెప్పిన సుత్తినే ఈనాగా నేను చెప్పిందే శాసనం అన్నట్టు అభివృద్ధి అనేది పక్కన పెడితే ఇప్పుడు ఇదంతా ఒక ఎత్తు. ఈరోజు ఆయన మా మీద కేసు పెట్టాడంటే ఆశ్చర్యం ఏం లేదు. తెలుగుదేశం ఇన్ఛార్జి ఆయన వైఎస్ఆర్సీపీ నుంచి ఆడ పోయిన దాకా ఇన్ఛార్జి ఎవరు? సుబ్బానాయుడు. అతని మీద కేసు పెట్టాలంటే మాకు ఆశ్చర్యంగా ఉంది. ఆయన మనుషుల మీద కేసు పెట్టాలంటే మాకు ఆశ్చర్యంగా ఉంది. అదేవిధంగా మన్నవ రవిచంద్ర ఏదో మాట్లాడితే నరికేస్తాం, చంపేస్తాం అని తెలుగుదేశం పార్టీ అంటే ప్రాణాలు ఇచ్చే వ్యక్తి, కోసుకున్న పసుపు రంగు వచ్చే వ్యక్తి, ఒంటి మీద ఎప్పుడు పసుపు రంగు ఉండే వ్యక్తి, అటువంటి వ్యక్తిని నరికేస్తాం, చంపేస్తామని నువ్వు ఈ మధ్య వైఎస్ఆర్సీపీ నుండి ఆడబోయి నువ్వు మాట్లాడితే కమ్మ సామాజిక వర్గాన్ని నేను మాట్లాడానా, నువ్వు మాట్లాడావా? నీ మీద మచ్చలు వచ్చాయని ఈరోజు నీతో మా వ్యక్తిని ఒక ప్రెస్ మీట్ పెట్టించి నిందితుడు, నాతో పాటు సహ నిందితుడు దీంట్లో అతని చేత ప్రెస్ మీట్ పెట్టించి నేనేదో పైగాను కమ్మవారు కొట్టారు, కట్టారు, దాన్ని కొట్టగా డాష్ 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 అని చెప్పారు. అంటే చెప్పేదానికి కూడా కరెక్ట్గా ఉండాలి. అది కూడా ఎన్నిసార్లు, 4-5 సార్లు అన్నాడు. నా ఫ్రెండ్స్ అంతా కమ్మవాళ్ళు, చిత్తూరు అమ్మగే జగన్ నా పార్ట్నర్ అబ్బా, ఇది కమ్మ నా పార్ట్నరు, వెంకటేశ్వరు నా పార్ట్నర్ ఇంతకుముందు కమ్మ. ఆ జగన్ ఇంటికి పోయి మేమేదో భోజనం చేస్తే ఏదో కాయించాడు. ఇప్పుడు నాకేమవుద్దబ్బా, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇంటికి పోతాను, జగన్మోహన్ రెడ్డి ఇంట్లో తింటాను, లోకేష్ తెలుసు, చంద్రబాబు నాయుడు తెలుసు, జగన్మోహన్ రెడ్డి తెలుసు, వైఎస్ బాబు తెలుసు, అందరూ తెలుసు, నాకెందుకు భయము? ఈరోజు నిన్ను కమ్మవారు అసహించుకుంటున్నారు. మరి దానికి తోడు నువ్వేదో పెద్ద మహానుభావుడు అని చెప్పించుకునేదానికి ఈ పైలాన్ విషయంలో అప్రూవ్గా మారిన అతని చేత ప్రెస్ మీట్ పెట్టించి ప్రతాప్ రెడ్డి కమ్మవారిని ఇట్టన్నాడు, డాష్ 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 అంటే వాడు అమాయకుగా, వాడు అమాయకుగా, వాడు తెలియదా నేను ఎట్టుండేది? మన్యం రవిచంద్ర అనే అతను తెలుగుదేశం అయినా, మన్యం రవిచంద్ర తమ్ముడు చంద్రబాబు అయినా, చంద్రబాబు నేను ఆప్తమిత్రులు. అది మన్యం రవిచంద్ర తెలుసు, అందరూ తెలుసు. మన్యం రవిచంద్ర బెంగళూరు ఉన్నప్పుడు ఎప్పుడు మేము కలుస్తూ ఉంటాము. మా యొక్క మేము పోతాం వాళ్ళ ఇంటి, మా ఇంటికి వస్తూ ఉంటారు. నేను మా మిస్సెస్ పోతే దయాకర్ ఉన్నాడు, అడుగు దయాకర్ గారు ఉన్నాడు ఆ రోజు. వాళ్ళ ఇంటిలో కదా మనం పడుకుంది. అది మా అనుబంధం. ఈరోజు నన్ను ఏదో నువ్వు చేయాలని కమ్మవాళ్ళ కాడ, కమ్మ కులం కాడ ఏదో చేయాలని, నువ్వు చేసిన తప్పు నా మీద రుద్దాలని ఒక వ్యక్తి చేత నువ్వు ఆ విధంగా డైరెక్షన్ ఇచ్చేది కూడా బాగుండాలబ్బా, అసహించుకోకూడదు. డైరెక్షన్ బాగా చేయడం నేర్చుకో ఫస్ట్. కాబట్టి ఈరోజు అది చెమ్ముని పాలనలో మహిళా లోకం సిగ్గుపడేగాక ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా సిగ్గుతో తలదించుకోవాలి. పవన్ కళ్యాణ్ ఏం చేస్తున్నాడో అర్థం కావడాగా. ఆ పవన్ కళ్యాణ్ గారు మహిళలు అంటే నాకు చాలా గౌరవం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎన్ని వేల మంది మహిళలు తప్పిపోయారు, వాలంటీర్స్ వారందరినీ విదేశాలకు తరలించారు, లేదా ఇంకేదో ఏదో వృత్తుగా పంపించారని వాలంటీర్స్ మీద ఆడిపోసుకున్న పవన్ కళ్యాణ్ గారు ఏం చేస్తున్నారు? ఇక్కడ ఉన్న జనసేన నాయకులు నోరు ఇప్పటే ఒట్టు. ఆ సిద్ధు ఏమయ్యాడో, ఆ పసుపు అలాగే సుధాకర్ గారు ఏమయ్యారో, వాయిస్ లేదా మీకు? ప్రజా సంఘాలు నిన్న అడగబోలేదా? మేధావులు అడగబోలేదా? కావలి ప్రజలు అడగబోలేదా? ఇటువంటివి ఎంకరేజ్ చేస్తుంటే MLA ఆయనకి ఎంత మాత్రం మా మీద బురద తగాలా, ఏ విధంగా ప్రతాప్ రెడ్డిని బ్యాడ్ చేయాలా అనేది తప్ప అభివృద్ధి అనేది ఆయనకి ఏ కోసైనా లేదని నేను చెప్తా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు మాకు సరే మమ్మల్ని కొడతాడు, బెదిరిస్తాడు, కేసులు పెడతాడు, జైలు పంపిస్తాడు. అదేవిధంగా మా పార్టీకి సపోర్టింగ్గా ఉన్న కాడ నోటి కాడ కూడు నిర్దాక్షిణ్యంగా తీసేస్తాడు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే వాళ్ళ పార్టీకి వద్దాం. ఈరోజు తెలుగుదేశం పార్టీ అంటే తెలుగుదేశం పుట్టినప్పటి నుంచి కూడా జెండా మోసిన వాళ్ళు ఉన్నారు చాలామంది, ప్రాణం ఇచ్చేవాళ్ళు ఉన్నారు ఎన్టీఆర్ అంటే.
అటువంటి నాయకుడు ఈరోజు ఎక్కడ కనిపించవుగా స్టేజ్ మీద, ఎక్కడ ఆయన పక్కన కనిపించవుగా. ఆడ కనిపించేదంతా ఎవరు తెలుసా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు. మీరు చూడండి బాగా, ఆడ ఎవరు కనిపించినా వైఎస్ఆర్సిపి, మధు వైఎస్ఆర్సిపి, అయోధ్య వైఎస్ఆర్సిపి, మా సీతారెడ్డి వైఎస్ఆర్సిపి, అశోక్ వైఎస్ఆర్సిపి, వెంకటేశ్వర నాయుడు వైఎస్ఆర్సిపి, టివి ప్రసాద్ ఎక్కడుంటే అక్కడ గొడుగెత్తేవాడు, ప్రభాకర్ నాయుడు వైఎస్ఆర్సిపి. నిన్న ఆడ మహానాడు పోతే అంతా బాగా ఉన్నారు. అసలు నాయకుడు వెళ్ళిపోయాడు. ఈ మగిశెట్టి కనిపించాడు, గుత్తికొండ కిషోర్ అప్పుడప్పుడు కనిపిస్తుంటాడు. పాపం అతను ఏమనకూడదు, అతను కొద్దిగా మంచివాడు, పద్ధతి అయిన వాడు ఎవరైనా ఉన్నా అంటే గుత్తికొండ కిషోర్ అబ్బా. అదొక ఎత్తు. ఓకే, అది అది పార్టీ వాళ్ళు అందరికి తోక కట్ చేసేస్తున్నారు, అది ఒక అర్థమైంది. తర్వాత తర్వాత మా ఇతను ఉన్నాడు అన్వరా, Answer YSRCP.
Answer.
ఎందుకంటే నేను ఎందుకంటున్నా అంటే వైఎస్ఆర్సీపీ అంటే కృష్ణారెడ్డి కూడా మావోడే కాబట్టి. 3 నెలల దాకా వైఎస్ఆర్సీపీ నాయకుడబ్బా, మా కాడు ఉన్నాడే మావోడే కాబట్టి అతనికి మా ఓవే దిక్కు. డాకా సీను, డాకా అని డాకు అనొచ్చు అతన్ని. సో అంతా మా ఓవే, కృష్ణారెడ్డి కూడా మా వైఎస్ఆర్సీపీ పార్టీ వాడే కాకపోతే ఆడ అర్థమైందా? రికార్డింగ్ డ్యాన్స్ అవి కూడా వద్దు చూపిస్తే బాగుండదు. ఏమ్మా నువ్వు పోతే మేము చూపిస్తాం. రికార్డింగ్ డ్యాన్స్ వద్దు, కూర్చో చూపించు. ఎందుకు మాకు అవన్నీ మాకు కావు చూపించు మాకు.
అందరికి తెలుసు, అందరికీ తెలుసు, మొత్తానికి తెలుసు.
అర్థమైందా? ఇప్పుడు రికార్డింగ్ డ్యాన్స్ అంటే ఒకటైతే చూపాగా.
చెమ్మునిపాలెం, వల్లూరు చెమ్మునిపాలెం.
కరెక్టే, ఏ పేపర్లో రాలేదు కదా. వాట్సాప్లో మనం పెట్టాం.
ఎమ్మెల్యేకి కూడా తెలుసు.
అది కూడా పాపం వాడు కష్టపడి చేప జీవనం చేసుకొని పట్టుకొని వచ్చి ఆ డబ్బంతా కూడా వాడికి తగేసే విధంగా మత్స్యకార గ్రామాల్లో పెట్టించడం ఇంకా దారుణం. అవి ఇంకా దారుణం. ఒకటి చూపిస్తాను, ఒకటి చూపిస్తాను, అంతా చూపినాను.
అందరూ చూసి.